నల్గొండ జిల్లా కేంద్రంలో Minority Employees Service Association president దగ్గర ఉన్నాము. ఏఏ ఖాన్, డాక్టర్ ఏఏ ఖాన్ దగ్గర ఉన్నాము. తన మాటల ద్వారా తను ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో ఎవరికి పట్టభద్రుల పట్టం ఎవరికి కట్టబోతున్నారో తన మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే. నా పేరు doctor A Khan, retired medical officer, AYUSH department. మరియు నేను చాలా ఆర్గనైజేషన్లో యాక్టివ్ పార్ట్ ఉంటుంది నాది, యాక్టివ్ రోల్ ఉంటుంది. All India Unani Tibbi Congress state president, Telangana medical joint action committee state general secretary మరియు యునాని మెడికల్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్. ప్రస్తుతం ఇక్కడ నల్గొండలో నేను రిటైర్డ్ అయిన తర్వాత కూడా మన గ్రాడ్యుయేట్స్, మన ఎంప్లాయీస్ నన్ను Telangana state minority employees service అసోసియేషన్లో ఆనరరీ ప్రెసిడెంట్గా ఛాన్స్ ఇచ్చారు. నేను పనిచేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. అందులో 52 మంది పోటీ చేస్తూ ఉన్నారు.
ఎస్,
ముఖ్యంగా Congress పార్టీ నుండి Mallanna గారు, టీఆర్ఎస్ నుండి రాకేష్ రెడ్డి, బీజేపీ నుండి ప్రేమేందర్ రెడ్డి, స్వతంత్ర అభ్యర్థులు మిగతా వాళ్ళు చేస్తూ ఉన్నారు. మీరు ఎవరికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు?
ఇది ప్రజెంట్ రూలింగ్ గవర్నమెంట్ మన Congress ఉన్నది స్టేట్లో, తెలంగాణ స్టేట్లో. మేము కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి గారి ఆధ్వర్యంలో పనిచేస్తున్నాం ఇక్కడ. తప్పకుండా మేము తీన్మార్ Mallanna కు సపోర్ట్ చేస్తాము. ఆ సపోర్ట్ చేయటం కూడా ఎందుకంటే ఇక్కడ రూలింగ్ గవర్నమెంట్ Congress ఉన్నది. ఇప్పుడు చాలామంది ఓటర్స్ ప్రభావము Congress వైపే చూపిస్తున్నారు. ఎందుకు చూపిస్తున్నారు అంటే కాంగ్రెస్తోని మనకు ఒక హోప్ ఉంది. Last 10 years back TRS government పనిచేసింది, కానీ ఎలాంటి డెవలప్మెంట్ మనకు లేదు. ఎస్పెషల్గా అన్ఎంప్లాయ్మెంట్ గురించి యూత్ చాలా సఫర్ అవుతున్నారు ఎంప్లాయ్మెంట్ లేక. మేము అనుకుంటున్నాం ఈ Congress గవర్నమెంట్లో మన తీన్మార్ Mallanna ని గెలిపిస్తే ఆ అన్ఎంప్లాయ్మెంట్ దూరం చేసి వాళ్ళకు సపోర్ట్ చేసి ఎంప్లాయ్మెంట్ ఇప్పిస్తారని మాకు ఆశ.
అయితే ఇప్పుడు అధికార పార్టీ నుండి పోటీ చేస్తూ ఉన్నారు Mallanna గారు. అయితే చట్టసభల్లో ప్రశ్నించే గొంతుక అంటే నిరుద్యోగుల పట్ల మాట్లాడగలుగుతారని మీరు అనుకుంటున్నారు?
తప్పకుండా, ఎందుకంటే teenmar Mallanna గారు ఒక known person in the state and in the country also I think. ఆయన మీడియా పర్సన్గా చాలా ఇష్యూస్ని ప్రజలకు, గవర్నమెంట్కి నోటీస్లో తీసుకొచ్చారు ప్రజల ఇష్యూస్. ఆయన చాలా డేరింగ్ పర్సనాలిటీ, ఎవరికి భయపడరు. ఇష్యూస్ ఉంటే తప్పకుండా ఆయన అసెంబ్లీలో తప్పకుండా క్వశ్చన్ రేజ్ చేస్తారు. నేను ఆశిస్తున్నాను ఇది Congress గవర్నమెంట్లో అంత వాయిస్ రేజ్ చేసే అవసరం లేదు. ఇష్యూస్ గవర్నమెంట్ నోటీస్లో తీసుకుపోతే మేము ఎవరికి ఎలక్ట్ చేస్తామో వాళ్ళు మన ఇష్యూస్ గవర్నమెంట్ నోటీస్లో తీసుకుపోతే తప్పకుండా అది రిజాల్వ్ అవుతుందని మేము ఆశిస్తున్నాం.
దాంతోపాటుగా తనకు ఉన్న ఆస్తి మొత్తం గవర్నమెంట్కి రాసిచ్చి ఈరోజు జీరో పాలిటిక్స్లోకి వచ్చారు. దాన్ని మీరు ఏ విధంగా అనుకుంటున్నారు?
ఇది చాలా సాక్రిఫైస్ వర్క్. ఇది ఎవరు చేయరు ఇట్లా వర్క్ అనేది. నేను కూడా చూశాను, స్టేజ్లో ఆయన అనౌన్స్ చేసి ఆయన ప్రాపర్టీ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి మన మినిస్టర్ వాళ్ళకి అప్పగించారు. ఆయన డిక్లేర్ చేశారు, నా ప్రాపర్టీ మొత్తం గవర్నమెంట్కి ఇస్తున్నాను. ఆ గవర్నమెంట్ అంటే ప్రజలకే ఇచ్చినట్టు. అది ఆ ప్రాపర్టీ ఉన్నది ప్రజల డెవలప్మెంట్ కోసం, ప్రజల వెల్ఫేర్ కోసం ఆయన త్యాగం చేశారు. అది చాలా గ్రేట్. ఇలాంటి వ్యక్తులు మనకు చాలా అవసరం.
దాంతోపాటుగా క్యూన్యూస్కు వచ్చే అమౌంట్ కూడా ప్రజలకి ఖర్చు పెడుతున్నానని చెప్తున్నారు. దాంతోపాటు చిన్నపిల్లలకి ఆపరేషన్లు చేయిస్తున్నానని చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
అయితే ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్, నేను కూడా డాక్టర్ చెప్పకూడదు, మొత్తం కమర్షియల్ అయిపోయింది. కార్పొరేట్ హాస్పిటల్ మొత్తం కమర్షియల్. ఒక చిన్న ఇష్యూని నా దగ్గర పేషెంట్స్ వస్తూ ఉంటారు, గాయాలై వస్తే చిన్న ఒక 5-6 స్టిచెస్ కోసం 4,000 to 5,000 charge చేస్తున్నారు. ఈ ప్రజలు చాలా, అంటే ఇప్పుడు పైసలు ఉన్న వాళ్ళు కూడా కానీ, మిడిల్ ఫ్యామిలీలు కానీ, పేదవాళ్ళు కానీ వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. ఇలాంటి సమయంలో ఈ డిసిషన్ స్పెషల్గా చిన్న పిల్లలకు ఆరోగ్యానికి సర్జరీస్కి నిధులు సపోర్ట్ చేయటం చాలా గ్రేట్. నేను స్టేట్ లీడర్ ఎంప్లాయీస్కి కానీ, ఆయుష్ డిపార్ట్మెంట్లో యునాని డాక్టర్స్ కానీ, మన జాయింట్ యాక్షన్ కమిటీ కూడా ఉన్నది స్టేట్లో. నేను ఈ అన్ని గ్రాడ్యుయేట్స్, అందరు గ్రాడ్యుయేట్స్తోనూ కోరేది ఏంటంటే, మనకు ఒక బెస్ట్ డేరింగ్ పర్సనాలిటీ లీడర్ మనకు అవసరము. కావున మా ఇష్యూస్ ఆయన నోటీసులు తీసుకోపోతే ఆయన మా ఇష్యూస్ గవర్నమెంట్కి ప్రజెంట్ చేసి ఆ ఇష్యూస్ని రిజాల్వ్ చేస్తారని మేము ఆశిస్తున్నాను. కావున మన ఖమ్మం కానీ, వరంగల్ కానీ, నల్గొండ జిల్లాలో ఉన్న ఆయుష్ డిపార్ట్మెంట్ డాక్టర్స్, స్పెషల్గా గ్రాడ్యుయేట్స్, మైనార్టీ ఎంప్లాయీస్, వీళ్ళందరితో నేను కోరేది ఏంటంటే, మన ఓటు వేస్తే మల్లన్నకే వేయాలి, ఆయన గెలిపియాలి. మన ఓటు వృధా కాకూడదు. అది వాల్యుబుల్ ఓటు. మన ఒక్క ఓటు మన లీడర్ని ఎలక్ట్ చేసుకొని ఐవాన్ అసెంబ్లీకి పంపడానికి మనకు అవకాశం ఉంటుంది. దయచేసి teenmar Mallanna ఫేవర్లో మీరందరూ ఓటు వేయాలని కోరుతున్నాను.